నల్గొండ జిల్లా మిర్యాలగూడలో Vasavi Club International District V104A Region 7 పరిధిలో సుమన సునయన వంశీ పద్మానివాసుల రికాన్ మహోత్సవం ఒక పండుగ వాతావరణంలో అంగరంగ వైభవంగా జరిగింది. Vasavi Club district incharge PRO Rayapudi Bhavani Umashankar programme chairman గా నిర్వహించిన ఈ వీరవెల్లిస్ రికాన్ మహోత్సవంలో Vasavi Club International director Ravva Geetham, international programme coordinator Vempati Sabarinath, district cabinet secretary Pabbati Venumadhav, district cabinet treasurer Kalakota లక్ష్మయ్యలు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ రీజియన్ 7 పరిధిలోని Vasavi Club Vanitha Miryalaguda, Vasavi Club Vanitha Kusumamba Miryalaguda, Vasavi Club Nereducherla, Vasavi Dallas Elite Youth Club, Vasavi Club Vanitha Nereducherla, Vasavi Club Greater Garidepalli, Vasavi Club Vanitha Greater Garidepalli క్లబ్ల కార్యవర్గం బ్యానర్ ప్రజెంటేషన్ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయా క్లబ్ల సేవా కార్యక్రమాలను సమీక్షించారు. రీజియన్ 7 పరిధిలో ఎంతో యాక్టివ్ గా పనిచేస్తున్న ఆయా క్లబ్లు ఇదే ఉత్సాహంతో మరింత ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club district governor Racharla Kamalakar, Vasavi Club district coordinator Tirunagari Padmavathi, region secretary Guntur Anitha, REC Bhuvanagiri Lavanyam, zone చైర్మన్లు కొప్పు రావూరి రమాదేవి, వీరవెల్లి శ్రీలత, కొత్త లక్ష్మణ్, లకుమారపు పాండురంగయ్య, భువనగిరి పవన్, Vasavi Club Vanitha president Konduru Indiram, secretary Tallam Pushpavathi, treasurer Paidimarri Ushabala, Aryavysya యువజన సంఘం రాష్ట్ర నాయకులు తెడ్డ జవహర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వందనం వందనం వాసవి వందనం, వందనం వందనం వాసవి వందనం. కులమత భేదాలు మరచి స్వేచ్ఛ రాజ్యం కట్టుదాం, చేతులెత్తి వాసవి అని పలుకుదాం. నీతి మనదే, జాతి మనదే, హక్కులకు పోరాడు.
స్వాగతం శుభ స్వాగతం శుభ స్వాగతం శుభ స్వాగతం సాస్వతి సర్గం.
పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. జనరల్ గా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అంటాము. ఇక్కడ ఆర్సి ఫిమేల్ కాబట్టి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు వీరవెల్లి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం ఇప్పుడు అతి త్వరలో మీ ముందు జరగబోతుంది. ఒకసారి.
Veeravelli Padmavathi, region 8 RC. అయినా వంశీ పద్మా నివాసుల రీకాన్ మహోత్సవం సభ ప్రారంభం.
జై వాసవి. ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండ్రు మన ఆర్సీ గారు. ఇప్పుడు మొట్టమొదటిగా మన ఇలవేల్పు మనందరికీ మాత, లోకమాత శ్రీ వాసవి మాత ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుకు.
తన్నో వాసవి ప్రచోదయాత్ ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
వాసవి ప్రచోదయాత్.
వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
జై మాతా, జై జై మాతా.
జాతి భారతం స్వేచ్ఛ స్వతంత్ర జెండా ఘనంగా ఎగరేద్దాం. జనగణమన అధినాయక గీతిక జగతికంతటికి వినిపిద్దాం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై అంటూ పిడికిలి బిగిద్దాం. జై జవాన్ జై కిసాన్ జై హింద్ జై హో అంటూ నినదిద్దాం. స్వరాజ్య సాధన తొలి పోరు నుండి స్వాతంత్ర్యం సిద్ధించే.
ఈరోజు ఇక్కడ రీకాన్ జరుపుకోవడానికి మన ఆర్సీకి అంటే వీరవెల్లి పద్మావతికి 6 క్లబ్బులు ఉన్నాయి. నేరేడుచెర్ల, గరిడేపల్లి మరియు మిర్యాలగూడ. కొత్తగా ఇంకొక క్లబ్ అయింది, డాలస్ క్లబ్, 7 క్లబ్బులు. కాకపోతే అది ఎన్ఆర్ఐ క్లబ్ కాబట్టి వారు ఇక్కడ లేరు. అయినా సరే అందరికీ కూడా ప్రెసిడెంట్స్, వారి టీమ్స్కి, జెడ్సీలకి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే వాసవి క్లబ్ అనేది ఇంటర్నేషనల్గా 1,00,000 మంది సభ్యులతోని 31 జిల్లాలతోని నడుస్తున్న సంస్థ. ఈ రోజున ఎన్నో లక్షల ఆస్తితోని అంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మనందరం ప్రతి సంవత్సరం నోట్బుక్స్ పంచుతున్నాం కదా, అవన్నీ కార్యక్రమాలు. ఇందులో ఉన్న రీజన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క క్లబ్ కూడా చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. మనం అలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా మిర్యాలగూడ వాసవి వనితా క్లబ్ వారు వాసవి మాత పారాయణం ప్రతి నెల నిర్వహిస్తున్నారు గత 5 సంవత్సరాల నుంచి. కమలాకర్ గారు వచ్చిన దగ్గర నుంచి అంటున్నారు, మీ దగ్గరికి రాగానే నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. అంటే ఆ ప్రోగ్రాంలో లేడీస్ ఎక్కువ శాతంలో ఇన్వాల్వ్ అవుతే అక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. అవునా? గట్టి కదా, మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అంటే హోమ్ మినిస్టర్ అని అంటారు మహిళని.
గారు చాలా చక్కగా మాట్లాడతారు. మీ అందరినీ కంటి చూపుతోనే, సైగతోనే, క్రమశిక్షణతో, అంటే ఇది ప్రేమతో జరిగేది, మీరు ఇంత వేరే విధంగా అన్యదా భావించకూడదు. ప్రేమతోటి, కంటి చూపుతోటి ఎవరిని ఎక్కడ ఏం చేయాలని ఈ కార్యక్రమం ఇంత నిశ్శబ్దంగా, ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత ఎంజాయ్మెంట్గా, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందంటే ఒకసారి గట్టిగా 1 2 1 2 3 1 2 1 2 1 2 3. Thank you Bhavani madam గారు. మీరు ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అన్ని స్నాక్స్ ఉన్నాయంట, అన్ని స్వీట్లు ఉన్నాయంట. నాకు రాగానే చెప్పింది లక్కీ డిప్పులు కూడా ఉన్నాయన్నాయా అన్నది. బావగారు లేడీస్ ఫస్ట్, మీరు తొందరపడకండి. చప్పట్లు.
వేసి బొట్టు పెట్టిన తాళి బొట్టు.
బావగారు మీరు వంగదు. ఒకసారి గట్టిగా వీరి యొక్క వివాహం జరిగి 28 సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యి 28వ సంవత్సరంలో అడుగుపెట్టి 6 సంవత్సరాలు.
Padmavathi, district V104A, region 8 region chairperson. Sunaina Vamsi Padma నివాసుల రీకాన్ మహోత్సవానికి విచ్చేసిన 2019లో ప్రెసిడెంట్ అయినా కానించి కూడా నాకు ముందంటూ ఉండి నడిపించి నన్ను ఎప్పుడు అసలు యాక్చువల్గా నేను మాట్లాడటం అనేది చాలా కొత్త, కానీ నాకు మాట్లాడటం నేర్పించింది భవానీ అక్క. నాకు గవర్నర్ గారు 8 క్లబ్బులు ఇవ్వటం జరిగింది. ఆ 8 క్లబ్లలో కూడా 6 క్లబ్బులు అయితే నేను రెన్యువల్ చేయగలిగాను. 2 క్లబ్బులు సిక్ క్లబ్ అయ్యాయి. ఆ 6 క్లబ్లలో కూడా వాసవి క్లబ్ వనిత మిర్యాలగూడ, వాసవి క్లబ్ వనిత కుసుమాంబ మిర్యాలగూడ, వాసవి క్లబ్ నేరేడుచర్ల, వాసవి క్లబ్ వనిత నేరేడుచెర్ల, వాసవి క్లబ్ గరిడేపల్లి, వాసవి క్లబ్ వనిత గరిడేపల్లి. ఈ 6 క్లబ్బులు కూడా రెన్యువల్ చేయగలిగాను. దీనికి కూడా నాకు బాగా కృషి చేశారు గవర్నర్ సార్ గారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మేరకు ఫిబ్రవరి 29th రోజు లీప్ నెల కాబట్టి, లీప్ ఇయర్ కాబట్టి 104 kg rice poor పీపుల్కి పంచమని ఐఎన్పి గారి పిలుపు మేరకు వీరు అవి 104 kgs rice పంచిపెట్టడం జరిగింది. తర్వాత సేవలే కాకుండా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనే నినాదంతో మా క్లబ్ సభ్యులందరినీ కలిపి వీళ్ళు మూవీకి తీసుకెళ్ళటం జరిగింది. Dawn to dusk INP sir కొన్ని టాస్క్లు ఇవ్వటం జరిగింది. ఆ టాస్క్లన్నీ కూడా ఫినిష్ చేసి మొత్తం 7 ప్రోగ్రామ్స్ are 8 programmes ఉంటే అవన్నీ కూడా ఫినిష్ చేసినందుకు మ్యాచింగ్ గ్రాంట్ కింద 7,500 వాళ్ళు తీసుకోవడం జరిగింది. దానికి ఎలిజిబుల్ అయ్యారు. లు 3 సిల్వర్ స్టార్లు, నా రీజియన్లో మాత్రం 4 సిల్వర్ స్టార్లు వచ్చాయి. వాసవి క్లబ్ వనిత నేరేడుచెర్ల అండ్ వనిత గరిడేపల్లి. వీరు కూడా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వనితా క్లబ్ ఎన్నికయ్యారు. తో పాటు ఇవన్నీ కూడా చేస్తూ మధ్య వీళ్ళు సమ్మర్లో 45 డేస్ మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. వీరు కూడా రక్తదాన శిబిరము, నెక్స్ట్ పాఠశాలలో బుక్స్, బ్యాగ్స్ పంపిణీ, రైస్ బ్యాగ్ పంపిణీ, ఎవ్రీ మంత్ రైస్ బ్యాగ్ పంపిణీ, ఎవ్రీ మంత్ అన్నదానం, ఇట్లా చాలా రకాల సేవా కార్యక్రమాలు చేశారు.
చేతికి గాజులందం, నుదటికి తిలకమందం, వాసవియన్లకు సేవందం, ఈ మీటింగ్కు మీరే అందం, మీ అందరికీ నా వందనం. భార్యాభర్తలు ఇద్దరిలో లేడీస్ చేయాలన్నా జెంట్స్ కోఆపరేషన్ కావాలి, జెంట్స్ చేయాలన్నా లేడీస్ కోఆపరేషన్ కావాలి. కాకపోతే వాళ్ళు బయటకు వచ్చి కోఆపరేట్ చేస్తారు, మనం ఇంట్లో ఉండి మనం సర్దిద్దుతూ ఉంటాం. మరి మా రీజన్ చైర్మన్ పద్మావతి గారిని ఇంత అద్భుతంగా కోఆపరేట్ చేస్తూ నిలబడాలి సార్. కోఆపరేషన్ చేస్తూ ఒక గవర్నమెంట్ టీచర్ సారు అయినా కూడా మోటివేట్ చేస్తూ తనని మాట్లాడాలి. ఇందాక చెప్పారు, ఇంట్లో మాట్లాడినట్టు మాట్లాడు మాట్లాడు అని అంటున్నారు. అంటే సార్ ఇంట్లో మీరు పక్కన ఉంటారు, వెళ్ళి నిలబడి రాదండి సార్, ఏం కాదు అని నేను అన్నాను. అంటే ఇంత సంవత్సరం నుండి చేస్తూ ఉంటారు కదా, హ్యాపీ అవుతారు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్ కూడా. చెప్పాలి మంచిగా అనే ఆవేదన అనమాట తనకి. తను మాట్లాడాలని కాదు, ఫస్ట్ మీరు హ్యాపీ అవ్వాలని తన ఆవేదన. ఇంట్లో మాట్లాడినట్టు మాట్లాడు, ఏం కాదు ఏం కాదు అంటున్నారు. అంటే అంత సపోర్ట్గా ఉండి ఇంత రీజన్ చైర్మన్గా సక్సెస్ అవ్వడానికి కారణం మెయిన్ శ్రీనివాస్ గారు. Thanks అండి శ్రీనివాస్ గారు. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయా అండి? మీరు చక్కగా చేశారు. లేదు, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ప్రాజెక్ట్ చేసిన వాళ్ళకంటే ఇంకా ముందుకు వస్తారు. అవునా లేదా సార్? గవర్నర్ గారు చెప్పండి. తప్పకుండా ఒక ప్రోగ్రామ్ చేసాము, వచ్చామా, చేసామా, ఫోటో దిగామా, గ్రూప్లో పోస్ట్ చేసామా.
మరియు ఉమాశేఖర్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మన యొక్క సేవా కార్యక్రమాల్ని మనం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించుకున్నాము అని తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం. ఇందాక ఒకరు ఇంతకుముందు ఇంకో రీజన్ కూడా గత వారం వెళ్ళడం జరిగింది. అక్కడ అడుగుతున్నారు, ఈ ఫెలిసిటేషన్ చేసుకోవాలి అంటే నేనేం చేయాలి, వాసవి క్లబ్లో ఏం చెప్పాలి, జోన్ చైర్మన్ చేయాలి, తర్వాత రీజన్ చైర్మన్ చేయాలి, అటువంటప్పుడే వస్తుంది. ఈ రోజు మళ్ళీ క్లబ్లో నాకు ఈ గుర్తింపు వచ్చింది అని చెప్పానంటే మీ అందరూ కూడా దాన్ని గుర్తుంచుకొని మీరు కూడా నాయకులుగా ఎదగాలని, రాబోయే కాలానికి అధ్యక్ష కార్యదర్శులుగా రావాలని చెప్పని కోరుకుంటూ.
ముఖ్యంగా ఈ యొక్క రీజన్ కాన్ఫరెన్స్ నాకు జిల్లాలో 12 మంది ఉన్నారండి. ఆ 12 మంది కూడా ఒకళ్ళు మించిన ఒకళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ రీజను నా సూర్యాపేట హోమ్ క్లబ్ తర్వాత అడాప్టెడ్ హోమ్ క్లబ్ లాగా నాకు డే వన్ నుంచి కూడా గవర్నర్ అయిన కాడి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో వారిని మరొకసారి అభినందిస్తూ, ఏం భయపడమండి, నేను మళ్ళీ మాట్లాడితే 1 అవర్ అయితే మాకు, మీకు కాదు. సో మేము యాజ్ ఏ ఫ్రెండ్గా వెల్విషర్గా వచ్చాము. ఇకపోతే రవ్వ గీత గారి స్వార్థం ఏంటంటే, నా స్వార్థం ఏంటంటే, వారు రవ్వ గీత గారి ఐకాన్లో బ్లాక్ బస్టర్ ఒక మూవీ చూపించారు. ఆ బ్లాక్ బస్టర్ మూవీ చూడడానికి నేను అడగడానికి వచ్చాను. సో నా డిస్కాన్ని ట్రిపుల్ ఆర్ కాన్సెప్ట్ లో రవిచంద్ర అన్న, రామకృష్ణ అన్న, రాచల్లాస్ అని ట్రిపుల్ ఆర్ కాన్సెప్ట్ తోటి 1 మంత్ బిఫోరే మనం నవంబర్ 17కి గ్రాండ్ గా దయచేసి మ్యారేజెస్ ఏమైనా ఉన్నా కూడా ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆ రోజుకి మా కోసం నవంబర్ 17కి షెడ్యూల్ ప్లాన్ చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా నిన్న స్వీట్ బాల్స్ కూడా ప్రోగ్రామ్ చేశారండి రవ్వ గీత గారు. All the best, good luck అండి.
ఈరోజు మేము సర్వీస్ ప్రోగ్రాంలో భాగంగా ఇస్తున్నాము. మిషన్ ఒకటి డొనేట్ చేస్తున్నామండి. మన కమలాకర్ గారి సహకారంతో వారు స్పాన్సర్ చేశారు ఈ మిషన్ని. ఈరోజు ఈ అమ్మాయికి అందజేస్తున్నాము.
కరుణాకర్ గారు ఇంకొకటి ఆఫర్ కూడా ఇచ్చారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్లీజ్. మేడం, ఒక్క చిన్న పర్మిషన్ ఇస్తే ఒక్క డైలాగ్ చెప్తాను.
ఓకే అండి, ఇంకొక సర్వీస్ ప్రోగ్రామ్ అండి చేస్తున్నాము. వారికి ఎవరికైతే అవసరం ఉందో వారికి అందిస్తున్నాము. తీసుకునే వాళ్ళు కూడా వచ్చారు, ఇచ్చే వాళ్ళు కూడా వచ్చారు.
వందనం వందనం వాసవి వందనం, వందనం వందనం వాసవి వందనం. కులమత భేదాలు మరచి స్వేచ్ఛ రాజ్యం కట్టుదాం, చేతులెత్తి వాసవి అని పలుకుదాం. నీతి మనదే, జాతి మనదే, హక్కులకు పోరాడుదాం. ప్రపంచ ఆర్య వైశ్య మహాసభను పెంచుదాం. వందనం.
రోజుల్లో ఈరోజు 14 క్లబ్బులు పెట్టి మిర్యాలగూడలోనే ఈ యొక్క వాసవి క్లబ్ను కాకుండా ఈ నల్లగొండ జిల్లాలో నెంబర్ 1గా తీర్చిదిద్దిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
కాబోయే గవర్నర్ గారికి ముందే రిక్వెస్ట్ చేస్తున్నాం, మా క్లబ్బుల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలంటే ప్రోగ్రామ్ లో వారు ఎవరైనా ఏ రీజన్ అయినా కానీ వెన్నంటూ మంచిగా హుషారు తెప్పించి అక్కడ ఉన్న వాళ్ళు చేసినటువంటి మా శబరి గారికి మా అందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పూసేటి పూల గంధాలతో ఆమని పాడవే హాయిగా.
అంతే ఉండండి.
सांसों की सरगम
ఇప్పుడే ఇప్పుడే చేసినట్టుంది మా అక్క. అప్పుడే ఈ రోజే బతుకమ్మ ఆడుతున్నట్టుంది. ఒక స్టెప్ వేపియాలి.
చూపించారు నేరేడుచర్ల వాళ్ళు మళ్ళీ మాకు.
నేరేడుచర్ల వాళ్ళు దయచేసి ఇప్పుడు అందరూ ఒక రెండు స్టెప్లు వేసి కానీ ఇక్కడి నుంచి కదలాలి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయమలిప్పు బొజ్జ గణేశ, గణేశ హ హ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళాలి. అటు అటు కొంతమంది, ఇటు కొంతమంది లైన్లో కరెక్ట్ నిలబడండి.
జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
భగవతి దేశితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శైలసుతే. హే జగదంబ కదంబ వనప్రియ వాస విలాస నందితమోదిని విశ్వవినోదిని నందినుతే దర్శిని దుర్ముఖదర్శిని హర్షరతే త్రిభువన పోషిణి శంకర జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యక.
Wow, super. ఇది బ్యానర్ ప్రెజెంటేషన్ లెక్క లేదండి, ఒక జాతర లెక్క ఉందండి మొత్తం. ఇది వనితా క్లబ్, ఇది ఒక జాతర ఇది.
అఖండ సౌభాగ్యవతీ భవ, ఆయుష్మాన్ భవ, అఖండ సౌభాగ్యవతీ భవ.